నమస్తే అండి. ప్రేమించాక ఏమైందంటే నవల part eleven చదువుతున్నానండి. విని ఆనందించండి. కథలోకి వెళ్ళిపోదామండి. ప్లీజ్ లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోతున్నామండి. ఉదయ్ నిజంగా తన జీవితంలో నుంచి మాయమైపోయాడా? ఎందుకు? తన వల్ల ఏమైనా తప్పు జరిగిందా? ఆమె దృష్టి తన కుడి ముంజేతి మీద పడింది. ఇంకా సిద్ధు స్పర్శ అక్కడ వెచ్చగా తగులుతున్నట్టే ఉంది. అప్రయత్నంగా చేతిని విదిలించింది. భళ్ళున శబ్దం చేస్తూ గాజు బొమ్మ ఒకటి కింద పడి బ్రద్దలయ్యింది. ఏమిటి ఆ శబ్దం అంటూ సుభద్ర వంటింట్లో నుంచి బయటికి వచ్చి చూసింది. గాజు కుందేలు పిల్ల. సాంబమూర్తికి ఆయన చిన్ననాటి మిత్రుడొకడు చైనా నుండి తెచ్చి ప్రేమగా ఇచ్చిన బహుమతి. అది ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైనది. వస్తువు ఎంత చిన్నది అన్నది కాదు, ఎంత దూరం నుంచి మన కోసం భద్రంగా పట్టుకొచ్చారు అన్న దాని మీద ఆ వస్తువు విలువ నిర్ణయించబడుతుంది అని ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పాడు. అందులోనూ వస్తువు అతి జాగ్రత్తగా చేజారిపడిన గాజు బొమ్మ. అయ్యో, మీ నాన్నగారికి ఎంతో ఇష్టమైన బొమ్మని బద్దలు కొట్టావుకటే, ఆయన ఈ విషయాన్ని ఎలా భరిస్తారో సుభద్ర పగిలిన గాజు ముక్కల్ని ఏరుతూ అంది. కీర్తికి బాధగానే ఉంది. తండ్రి మనసు ఎంత సున్నితమో ఆమెకు తెలుసు. కళ్ళ నిండా నీళ్లతో తునాతునకలైపోయిన బొమ్మనే చూస్తూ నిలబడింది. సుభద్ర, సాంబమూర్తి లోపలికి వస్తూ పిలిచాడు. కీర్తి కళ్ళెత్తి భయంగా తండ్రి వైపు చూసింది. ఎన్నో ఏళ్ళు వయసు పైపడి వల్ల ఆయన నీరసంగా కనిపించాడు. సుభద్ర లేచి నిలబడి సంజాయిషీ ఇచ్చుకున్నట్టుగానే, ఏమిటండి? లేదండి, ఏం చేయి జారిపోయిందండి, ఏమనొద్దండి కీర్తిని అంది. సాంబమూర్తి తీక్షణంగా కూతురు వైపే చూస్తూ నిలబడ్డాడు. కీర్తి తండ్రిని అలా ఎన్నడూ చూడలేదు. నాలిక తడబడుతుండగా, నాన్న నన్ను క్షమించండి అంది. సాంబమూర్తి నిస్సత్తువగా కుర్చీలో కూలబడ్డాడు. ఏ తప్పుకు క్షమాపణలు అడుగుతున్నావు తల్లి అన్నాడాయన. మీకు ఎంతో ఇష్టమైన గాజు బొమ్మ పగలగొట్టానుగా నాన్న అంది కన్నీళ్లతో కీర్తి. సాంబమూర్తి బాధగా చూశాడు. ఈరోజు చాలా బద్దలయ్యాయి తల్లి, అందులో ఇదొకటి. అన్నిట్లోనూ అచ్చమైన స్వల్పమైన విలువ కలది ఇదే అన్నాడు. సుభద్ర, కీర్తి ఆశ్చర్యంగా ఆయన మొహంలోకి చూశారు. నా ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాను, పరువుని ప్రతిష్టను కూడా. ఆ ఏమైందండి అని అడుగుతున్న సుభద్రను ఆగమని సైగ చేశాడు. నా గౌరవాన్ని, నా నమ్మకాన్ని బద్దలు కొట్టాలని ఎవరో తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అదే జరిగితే ఈ నాన్న నీకు ఉండడమ్మా. కీర్తి మొహంలోకి భయం ఒక్క ఉదుటన ఎగదన్నుకొచ్చింది.
కట్రాటిలా బిగుసుకుపోయి తండ్రి వైపు చూస్తూ నిల్చుంది. కీర్తి, గాజు బొమ్మ కన్నా సున్నితమైనదమ్మా నీ మనసు, నాకు తెలుసు. కానీ ఆ విషయంలో నా జీవితాన్ని ముడివేశాడా పెద్ద మనిషి. అంత పెద్ద నింద నీ మీద వేసే ముందు క్షమాపణలు అడుగుతున్నాను. కీర్తి ఊపిరి బిగబెట్టి ఆయన వైపే చూస్తుంది. నీదా? ఏమిటండి, నాకు అర్థమయ్యేటట్లు చెప్పండి సాబ సుభద్ర గాబరాగా అడిగింది. ఆయన ఆమెను ఆగమన్నట్లుగా కళ్ళతో సైగ చేశాడు. కీర్తి, నువ్వు ఉదయ్ కన్నా ముందే ఎవరినైనా ప్రేమించావా? కీర్తి హృదయానికి గండిపడినట్లయింది. అతడి కన్నా ముందే ప్రేమిస్తే క్షమించేయగల ఔదార్యం ఆయన కంఠంలో పలికింది. కానీ నిజం తెలిస్తే? చెప్పమ్మా ఆతృతగా అన్నాడు ఆయన. అయ్యో, అదేం ప్రశ్న అండి, ఏడుపు గొంతుతో అంది సుభద్ర. ఆయన కళ్ళలోకి కళ్ళు పెట్టే చూసే ధైర్యం లేనట్టు కీర్తి కళ్ళు వాల్చేసింది. అబద్ధం చెప్పటం పాపం అని నేర్పిన తొలి గురువు తండ్రి. అబద్ధం చెప్పటమా లేక నిజం చెప్పి ఆయన కుప్ప కూల్చేయడమా? అదేమిటండి, కీర్తి సంగతి మీకు తెలీదు. మనకు తెలియకుండా ఏ విషయమైనా అది దాచగలదా? మార్కులు తక్కువ వస్తేనే ఏ పిల్లలైనా దాచిపెట్టేస్తారు. కానీ అది మార్కులు ఎక్కువ వచ్చినప్పుడు దాచిపెట్టలేదు, తక్కువ వచ్చినప్పుడు మీ ఒళ్ళో తలపెట్టుకుని ఏడ్చే పిల్ల. అలాంటిది ఉదయ్ కాకుండా ఎవరినో ప్రేమించి ఉదయ్తో నిశ్చితార్థం చేసుకుంటుందా? మన పిల్ల గురించి మనమే ఇలా మాట్లాడితే ఎలాగండి? సుభద్ర కన్నీళ్లతో ఆవేశంగా అంది. కీర్తి కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆలోచించింది. తల్లిదండ్రులకి ఎన్నో వస్తువులు డబ్బుతో కొనేస్తారు. అవన్నీ ఆ పిల్లలు పెద్దయ్యాక వాళ్ళకి ఖరీదైనది చూసి కొని ఇచ్చేయచ్చు. కానీ నమ్మకం, ఆలంబన అయితే అది తిరిగి రానిదై కష్టమైన పని. ఇవే వాళ్ళకి పెద్ద వయసులో అవసరం కూడా. నాన్న, మీ ప్రశ్నకు జవాబు చెప్తాను. కానీ మీరు ముందు నేను అందించే మజ్జిగ తాగాలి. సుభద్ర తెల్లబోతూ చూసింది. తడారిపోయిన గొంతుతో నీరసంగా కూర్చున్న సాంబమూర్తి ఆశ్చర్యంగా చూశాడు. అసలు చెప్పడానికి ఏముందే? సుభద్ర ఏదో అనబోయింది. కీర్తి ఆమెను ఆగమని సైగ చేసి వంటింట్లోకి వెళ్ళి దేవుని మందిరంలో ఉన్న ముందు నిలబడి చేతులు జోడించి, నాకు మా నాన్నకి నిజం చెప్పగలిగే ధైర్యం ఇవ్వు తండ్రి అని ప్రార్థించింది. ఆ తర్వాత మజ్జిగ గ్లాస్తో వచ్చి తండ్రికి అందించింది. సాంబమూర్తి ఆమె కళ్ళలోకి సందేహంగా చూశాడు. మీరు తాగితే చెప్తానన్నానుగా, ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంటూ అంది. చిన్నప్పుడు ఏదైనా కావాలని అడగాలన్నా, ఏదైనా తప్పు చేసినప్పుడు అనిపించినా ఇలాగే కూర్చునేది కీర్తి. సాంబమూర్తి కూతురి మాట కాదనలేక గటగటా మజ్జిగ తాగాడు. కడుపులో చల్లగా అనిపించింది. అసలే యాసిడిటీ ఉన్న తండ్రికి చల్లని మజ్జిగిచ్చి మండకుండా చేసిన కూతురి వైపు చూస్తుంటే ఆయనకు పొత్తిడి నిండి పడ్డ బాధంతా ఉపశమనించినట్లు అయింది. పోయిన ధైర్యం, పోతున్న నమ్మకం తిరిగి రాసాగాయి. ఎక్కడో చదివాను నాన్న, జీవితంలో మనం ఎన్నిసార్లు భయపడ్డామో లెక్క పెట్టుకుంటే అన్నిసార్లు మనం భయాన్ని జయించినట్లట. ఎందుకంటే ఆ తర్వాత కూడా మనం బ్రతికే ఉన్నాం కాబట్టి. ఆయన మీద ఆ మాట బాగా పనిచేసింది. మీ ప్రశ్నకు నేను సమాధానం చెప్పే ముందు ఒకటి తెలుసుకోవాలని ఉంది నాన్న. నా సందేహాలన్నీ ఇప్పటి వరకు మీరే తీర్చారు కాబట్టి ఇది మీరే తీర్చాలి. తీరుస్తారా? ఆయన తల ఊపాడు. ప్రేమంటే ఏమిటి నాన్న? ఆయన ఉలిక్కిపడ్డాడు. సుభద్ర తుళ్ళిపడింది. కీర్తి ఆర్తిగా చూసింది. ఒక మనిషి మీద భరించరానంత ఇష్టం కలగటం అన్నాడు. అలా ఎన్నోసార్లు చిన్నప్పుడు చెల్లెల మీద, నా మీద, మనం పెంచుకునే బుజ్జి కుక్క మీద, పూజించే కృష్ణుని మీద కలిగేదిగా నాన్న. అప్పుడు అది తప్పు అనిపించలేదు. వయసు వచ్చాక యువతి యువకులు ఇష్టం అనే ఆకర్షణలో పడి ఒకరిలో ఒకరు కలిసి తిరగటం, శారీరక వ్యామోహంలో పడి హద్దులు దాటడం, ఇది ఇప్పుడు ప్రేమ. అలా నువ్వు ఉదయ్ కన్నా ముందు ఎవరినైనా ప్రేమించావా? కఠినంగా అడిగాడు. కీర్తి తలవాల్చుకుని అంది. ఉదయని నేను మీరు చెప్పిన విధంగా ఎప్పుడూ ప్రేమించలేదు నాన్న. ఆ సుభద్ర నోరు కొక్కుకుంది. నేను ఉదయ్తో నిశ్చితార్థం ముందే ఎవరినీ ప్రేమించలేదు. సుభద్ర నోటి మీద నుండి చెయ్యి తీసి గుండెల మీద వేసుకుని, నేను చెప్పలేదటండి అది అని మాట్లాడబోయింది. పూర్తిగా వినమ్మా అంది. సాంబమూర్తి కుర్చీలో ముందుకు వంగి కూతురు వైపు ఆతృతగా చూడసాగాడు. కీర్తి కళ్ళెత్తి ఆయన వంక సూటిగా చూస్తూ, విశాల పెళ్ళికి వెళ్ళి వస్తుంటే అని చెప్పింది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకే ఒక్కసారి మేమిద్దరం కలుసుకుని మాట్లాడుకున్నాం నాన్న. అప్పుడే నేను జీవితంలో నన్ను ఇంకెప్పుడు కలుసుకోకూడదని అతని దగ్గర మాట తీసుకున్నాను. అతను నా మాటకు విలువిచ్చాడు. ఆ తర్వాత ఏమయ్యాడో నాకు తెలవదు. భరించరానంత ఇష్టం కలిగితేనే ప్రేమైతే నేను ప్రేమించాను నాన్న, సిద్ధార్థకుని ప్రేమించాను. సుభద్ర అప్పటికే కీర్తి పక్కన కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. సాంబమూర్తి దిగ్భ్రాంతి చెందినట్లు కీర్తి వైపు చూస్తున్నాడు. ప్రేమించుకున్నాం కాబట్టి మేము కలిసి తిరగలేదు. రోజు గంటల తరబడి కబుర్లు చెప్పుకోవడం లేదు, ఉత్తరాలు రాసుకోవడం లేదు, కనీసం చూసుకోవాలని కూడా ప్రయత్నం చేయలేదు. నా మనసులో ఎవరికీ తెలియని ఓ మూల అతని రూపాన్ని ప్రతిష్ఠించుకుని ప్రేమిస్తున్నాను. ఆ భావన తప్ప నాకు ఇష్టమైన రంగు, బట్టలు, బొమ్మలు, ఇష్టమైన కూర అన్నీ అందివ్వాలనుకున్నారు మీరు. అవి చూసినప్పుడు నా కళ్ళల్లో కదిలాడే ఆనందాన్ని చూసి నువ్వు అమ్మ మురిసిపోయారు. ఇప్పుడు నా ఇష్టాన్ని గౌరవించలేకపోతున్నారా నాన్న? నా మనసులో ఒక మూలనున్న ఆ రూపం మీకేం అడ్డుపడిందని అదో నేరంగా భావిస్తున్నారు? సాంబమూర్తి చెయ్యి కుర్చీ కోడి మీద బిగుసుకుంది. ఎదురు దెబ్బ తగిలిన చోటే మళ్ళీ మళ్ళీ తగులుతూ ఉంటుందమ్మా, అదే ఇప్పుడు జరిగింది అన్నాడు. నేను కావాలని ఏమి చేయలేదు నాన్న, స్థిరంగా అంది కీర్తి. నోర్ముయ్ ముదనష్టపుదానా, నాకు పెళ్లి కుదిరింది, ఇంకొక పిల్లను చూసుకో అన్నా అతనితో అప్పుడే చెప్పకుండా మనసులో అతని రూపాన్ని ప్రతిష్ఠించుకోవడం తప్పు కాదా? సుభద్ర కోపంగా అరిచింది.
కీర్తి అసహాయంగా చూస్తూ అది నా చేతిలో లేదమ్మా అంది. నాలుక చీరేస్తాను మళ్ళీ మాట్లాడావంటే సుభద్ర కీర్తి జుట్టు పట్టుకుని చెయ్యి ఎత్తుతూ అంది. సుభద్ర, సాంబమూర్తి వాదించాడు. దాన్ని వదిలిపెట్టు. ఇప్పుడు ఏం చేయమంటుందో చెప్పమను. ఆ పిల్లవాడి తండ్రి ఇంకెప్పుడు తన కొడుకు పేరు ఎత్తొద్దని, అతన్ని ప్రేమించడం మానేస్తావని దీని చేత రేపు తనతో చెప్పించమంటున్నాడు. ఆయన కొడుకు జాడ కూడా దీనికి తెలుస్తుందని అనుమానిస్తున్నాడు. అలా గనక చేస్తే అని ఆగిపోయాడు. ఆ చెప్తే? సుభద్ర ఆగలేనట్టుగా అడిగింది. నేను దొంగతనం చేయలేదని మా ఎండీకి ఆధారాలతో చెప్పి నా మీద పడ్డ నింద మాపుతాడట. లేదా మన జీవితాలను నేల రాలుస్తాడట అని కీర్తి వైపు చూశాడు. అయ్యో భగవంతుడా, ఎంత దుర్బుద్ధి పుట్టించావు దీనికి నాయన. నాకు ఇంకా ఆడపిల్ల ఉంది, దీని మొహం మండ. నేను ప్రేమించలేదని, ఇక ముందు అతగాని ప్రేమించనని అనవేమే. వెళ్ళు, వెళ్ళి ఆ పెద్దాయన కాలి మీద పడి మీ నాన్నగారి గౌరవాన్ని కాపాడు లే అంది ఏడుస్తూ సుభద్ర. కీర్తి అసహాయంగా చూస్తూ అంది. ఆయన ముందుకెళ్ళి ఏం చెప్పమంటారు? సిద్ధార్థాన్ని ప్రేమించానా? అది ఆయన ఏం బాధపడుతుందని? సిద్ధార్థ అనే వ్యక్తి ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదనా? ఆ విషయం తెలిస్తే ఎందుకు ఆయన ఫోన్ చేస్తాను? సాంబమూర్తి అడిగాడు. నీకు నేనంటే ప్రేమ లేదా? నాన్న దెబ్బతిన్నట్లు చూసింది కీర్తి. ఉంటే నేను చెప్పినట్లుగా ఆయనతో చెప్పు. మీ అబ్బాయిని నేను ప్రేమించను, నన్ను నమ్మండి, మా జోలికి రాకండి అని చెప్పు పద. కీర్తికి అప్పుడొచ్చింది గుండెల్లోంచి ఆపుకో.